ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై రెడ్డి సంఘ నేతలు డీజీపీకి ఫిర్యాదు చేశారు. మనం చూసుకున్నట్లయితే వరంగల్లో జరిగిన BC గర్జనలో అయితే తీన్మార్ మల్లన్న రెడ్లపై పలు కీలక వ్యాఖ్యలు చేశారు, వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని మనం చెప్పుకోవచ్చు. అయితే మల్లన్న మాట్లాడుతున్న క్రమంలో అక్కడ ఉన్న వారైతే అంటే అది లైవ్ పెట్టారు మల్లన్న మాట్లాడుతున్నప్పుడు. సో యూట్యూబ్లో లైవ్ పెట్టగా కింద ఒక వ్యక్తి అయితే కామెంట్ చేశారు. ఈ కామెంట్కు ధీటుగా అయితే తీన్మార్ మల్లన్న BC గర్జనలో మాట్లాడారు. ఈ సందర్భంగానే రెడ్డిలపై పలు కీలక వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో అయితే రెడ్డిలు తీన్మార్ మల్లన్నపై మండిపడుతున్నారు. తీన్మార్ మల్లన్నను పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు డీజీపీని కలిసి కూడా ఫిర్యాదు చేసినట్లయితే మనకు తెలుస్తుంది. మనం చూసుకున్నట్లయితే తీన్మార్ మల్లన్న బీసీలను ఏకం చేసేందుకైతే ముందుకు వెళ్తున్నారు. ఈ సందర్భంగా పలు చోట్ల బహిరంగ సభలు కూడా నిర్వహిస్తున్నారు. బీసీలందరినీ కూడా ఒక్కతాటిపై తీసుకురావాలని చెప్పేసి కూడా ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే వరంగల్లో BC గర్జన నిర్వహించారు. ఈ సభలో తీన్మార్ మల్లన్న రెడ్లపై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో అయితే ఇప్పుడు దుమారం రేగింది. మరోపక్క ఇటు కులగణనపై కూడా తీన్మార్ మల్లన్న అభ్యంతరం వ్యక్తం చేశారు. 2014 ఇప్పటికీ బీసీలు ఎట్టా తగ్గుతారని చెప్పేసి కూడా తీన్మార్ మల్లన్న ప్రశ్నించడం జరిగింది. నిన్న శాసనమండలిలో కూడా దీనిపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కుక్కలకు, పందులకు, నక్కలకు లెక్కలుంది కానీ బీసీలు ఎంతమంది అనేది లెక్కలేదని చెప్పేసి కూడా నిన్న శాసనమండలిలో తీన్మార్ మల్లన్న మాట్లాడారు. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో సర్వే చేసి బీసీలు ఎంతమంది ఉన్నారో చెప్పాలని చెప్పేసి కూడా అన్నారు. అందుకు సంబంధించి కూడా బిల్లును కూడా తీసుకురావాలని చెప్పేసి తీన్మార్ మల్లన్న ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అయితే ప్రస్తుతం తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ సపోర్ట్తోనే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో ఎమ్మెల్సీగా గెలిచాడు. ప్రస్తుతం కాంగ్రెస్ అనుబంధ ఎమ్మెల్సీగానే ఉన్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఆ వ్యాఖ్యలు చేయడంపై కూడా కాంగ్రెస్లో దుమారం రేగుతుంది. అలాగే కాంగ్రెస్ చెందిన అంటే కాంగ్రెస్లోని పలు రెడ్డి నేతలైతే టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు కలిసి ఫిర్యాదు చేస్తున్నారు. తీన్మార్ మల్లన్న వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నారు, పార్టీపై కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు. సో అతన్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ను కోరినట్లు కూడా మన సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ కూడా తీన్మార్ మల్లన్న అంటే బీసీల కోసం, బహుజనుల కోసం పోరాడుతున్న క్రమంలో తన పార్టీపైనే కొన్ని విమర్శలు చేయడం కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అందుకే తీన్మార్ మల్లన్నపై యాక్షన్ తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. దీనిపై సాయంత్రం కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఒక ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది.